ఇవాళ కొబ్బరి అన్నం ఎలా చేయాలనేది చూపిస్తాను మీకు. వచ్చేస్తుందమ్మా, పచ్చి కొబ్బరి కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. మిక్సీలో వేసుకోవాలి కాబట్టి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి, మంచిది. జీడిపప్పులు వేసుకోండి అమ్మా, త్వరగానే అయిపోతాయి, అంత అక్కర్లే అసలు. లాస్ట్లో వేసుకున్నా కూడా బాగుంటుంది, కానీ జాగ్రత్త చూసుకోండి. ఎలా ఉంది నాన్న?
బాగుంది.
సాల్ట్ సరిపోయిందా?
హాయ్ అండి, మీ వాడిని, మీ అందరి వాడిని, మీ Vijay Kolagani. అమ్మ, ఈరోజు మీరు అడిగిందే ఈజీ రెసిపీస్. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు కానివ్వండి, పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు క్యారేజ్ కట్టాల్సి వస్తుంది, అర్జెంటుగా చేయాల్సి వస్తుంది. ఈజీ రెసిపీస్ అయితే మీకు ఒక 10 దాకా చేసి చూపిస్తాను రా. నేను అనుకున్నాను, ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ కొబ్బరి అన్నం ఎలా చేయాలనేది చూపిస్తాను మీకు. కొబ్బరి రైసు చక్కగా నీట్గా బాక్స్లో పెట్టుకుని ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు ఎవరు ఉన్నా కూడా లంచ్ బాక్స్ కింద తీసుకెళ్ళిపోవచ్చు. పిల్లలకి స్కూల్కి కట్టాలన్నా కూడా చక్కగా కట్టేసి కౌడవ పక్కన పెట్టేసుకోవచ్చు. కావాలంటే కొంచెం పచ్చడి పెట్టుకోవచ్చు పక్కన, ఏదైనా సరే. దాన్ని కొబ్బరి రైస్ ఎలా తయారు చేస్తారో చూపిస్తాను మీకు. ఈజీ, మీకు హాఫ్ అన్ అవర్లో అన్నీ అయిపోతాయి, ఎవ్రీథింగ్. ఓకే రండి. ఓకే అమ్మా, చూసారు కదా, రైస్ కూడా పెట్టేసాం మనం. మామూలు రైసే, మనం అన్నానికి ఏ రైస్ అయితే పెట్టుకుంటామో అదే రైసు కడిగి పెట్టడం అయిపోయింది, అయిపో వస్తుంది, సిమ్లో పెట్టాను. ఆ రైస్ అవ్వగానే ప్రిపరేషన్ ఏంటి అనేది మీకు చేసి చూపిస్తాను. ఓకేనండి, రైస్ ఆఫ్ చేసేసాను, రైస్ అయిపోయింది ఇందాక చెప్పినట్టుగా. ఇప్పుడు మనకి దీనికి కావాల్సిన థింగ్స్, కొబ్బరి అన్నానికి కావాల్సినవి ఏంటంటే కరివేపాకు అండి. ఫస్ట్ కరివేపాకు తీసుకోండి, పచ్చిమిర్చి తీసుకోండి. స్పైసీ ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చమ్మా, తప్పులేదు. పచ్చిమిర్చి ఇంతని క్వాంటిటీ అయితే ఏం లేదు. అలాగే జీడిపప్పులు ఉంటే జీడిపప్పులు తీసుకోండి, పల్లీ పప్పులు తీసుకోండి, పల్లీలు. అలాగే కొబ్బరి అన్నం కాబట్టి కొబ్బరి మస్ట్ అండ్ should అనమాట, కంపల్సరీ కొబ్బరి కావాల్సిందే. మనకు ఆల్రెడీ ప్రతి ఎవ్రీడే పూజలు ఉంటాయి, కానీ ఫ్రైడే ఫ్రైడే కొబ్బరికాయ కొడుతుంటారు ఇంట్లో. బట్ కొబ్బరి చిప్పు మనకుంది పూజ చేసింది. ఇక మసాలా దినుసులు మనం పత్తి తాలింపుకి పెడతాం కదా, సారీ తాలింపు దినుసులు అంటారు వీటిని. తాలింపుకు సంబంధించిన అన్నీ కూడా. కొంతమంది ఆనియన్ వేస్తారమ్మా. ఆనియన్ వేయటం వల్ల ఏంటంటే కొంచెం నీరు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆనియన్ అవాయిడ్ చేయండి మ్యాక్సిమం, నేను చెప్తున్నాను. ఓకే, ఇప్పుడు మనకైతే కావాల్సిన థింగ్స్ అయితే మాత్రం ఇవే. ఇక అన్నం దించడం ఎలా చేస్తారండి అని చెప్తాను. ఓకేనండి, అన్నీ రెడీ చేస్తే ముందు కడుక్కోవటం అలవాటే కదా మనకి, కడిగేసుకుందాం. జస్ట్ కొబ్బరి చిప్ప కూడా ఏదైనా డస్ట్ ఉంటుంది కాబట్టి ఒక్కసారి క్లీన్ చేసుకోండి అమ్మా. ఎస్, క్లీనింగ్ అయిపోయింది. ఓకే, మీ వదిన కూడా వచ్చేసింది. కరివేపాకు కడుక్కుందాం. ఆ రెబ్బల మీద జస్ట్ దుమ్ములాగా వస్తుంది కాబట్టి కొంచెం వాటర్ కింద పెట్టుకోండి. మిర్చి కడిగేసుకోండి జాగ్రత్తగా.
ఓకే, మిర్చి కడగటం అయిపోయింది. ఈ పప్పులు ఉన్నాయమ్మా, పప్పులు మాత్రం కడగండి, అక్కర్లేదు, జాగ్రత్తగానే ఉంటాయి కాబట్టి. పప్పులు ఎప్పుడు డ్రైకి సంబంధించినవి కాబట్టి వీటిని కడగక్కర్లా, క్లీన్గా పెట్టుకోగలిగితే చాలు మనం. ఓకేనమ్మా, రెడీ అయిపోయింది. ఓకే, ఇటు రండి, ఇక కటింగ్కి వెళ్ళిపోదాం. మిర్చి కటింగ్, కొబ్బరి ఎలా చేస్తారేంటి అనేది. కొబ్బరి చిప్ప పాలు కొట్టుకుంటావా? ఫస్ట్ మిర్చి కట్ చేసుకో. ఫస్ట్ మిర్చి కట్ చేసుకుందాం. తర్వాత కొబ్బరి చిప్ప తురుముకోండి, తురవగలిగితే, లేదు టైం పడుతుంది అనుకుంటే మిక్సీలో వేసుకోండి అమ్మా, ఏదైనా ఒకటే. మిక్సీలో చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని, ఓకే మిర్చి కట్ చేసుకుందాం. అది చూసుకోండి కటింగ్ ఎలా చేస్తున్నారో, క్రాస్గా బాగుంటుంది. అది జస్ట్ క్రాస్గా కట్ చేసుకోండి.
బారుగాను తురుముకో.
బాగా తురుకునే కంటే ఇదొక స్పెషల్ కాబట్టి ఇదొక వెరైటీ. ఎలాగైనా కట్ చేసుకోవచ్చు, మనం తినేదే. జస్ట్ క్రాస్గా కట్ చేసుకుంటే కొంచెం లెంగ్త్గా కనిపిస్తాయి. చాలా చోట్ల కొంచెం లెంగ్త్గా కనిపించాలన్నప్పుడు ఫిష్ కూడా కొంచెం క్రాస్గా కట్ చేస్తారు, చెప్తున్నా మీకు. అప్పుడు పెద్ద పీస్లా కనిపిస్తుంది అనమాట. అందువల్ల తప్పితే ఏదైనా ఒకటే తినేటప్పుడు, కానీ జస్ట్ ఫర్ స్టైల్ అంతే, ఏముండదు. నీట్గా అంటాం కాబట్టి ఇప్పుడు. ఎస్, మిర్చి కటింగ్ అయితే అయిపోయింది. చిన్న చిన్న పీసెస్ తీసేసుకోండి, లాగేసుకోవటమే వచ్చేస్తుందమ్మా. పచ్చి కొబ్బరి కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. కొంతమంది కొబ్బరి చిప్పను పగలగొట్టి తీసుకుంటుంటారు పీసులు, ఏదైనా ఒకటే. ఇలా చాకుపెట్టి లాగేసినా కూడా వచ్చేస్తుందమ్మా. మనకు ముఖ్యంగా త్వరగా పని అవ్వాలి కాబట్టి ఏది ఈజీగా అనిపిస్తే అది చేసేయండి. ఎస్, అయిపోయింది చూసారా, కొబ్బరి చిప్ప క్లియర్గా అయిపోయింది. పీసెస్ కట్ చేద్దామా చిన్న? ఓకే, మిక్సీలో వేసుకోవాలి కాబట్టి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి, మంచిది. ఏం లేదురా, త్వరగా గ్రైండ్ అవుతుంది. త్వరగా గ్రైండ్ అయిపోయి పెద్ద పెద్దవి కూడా వేసినా కూడా గ్రైండర్లో మిక్సీలో ఈజీగా మిక్స్ అయిపోతాయి. కానీ బట్ పీసెస్ కట్ చేయటం వల్ల ఏంటంటే త్వరగా ఈజీగా అయిపోతుంది. ఒక 2-3 సార్లు తిరగంగానే అయిపోతుంది. ఓకే, ఇది కూడా అయిపోవచ్చింది. నేను చెప్పిన విధంగా చాలా ఈజీ రెసిపీస్ కింద వస్తాయమ్మా ఇవి, చాలా ఈజీ రెసిపీస్. నేను చెప్పిన విధంగా మీకు ఒక 10 దాకా చేసి చూపిస్తాను. రోజుకు ఒక వెరైటీ చేసుకోండి, హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది, ఈజీగా ఉంటుంది. మనం కష్టపడి కంగారు పడుతూ అయ్యో జాబ్ టైం అయిపోయింది అనుకుని స్కూల్ టైం అయిపోయింది కంగారే పడకల్లా. చక్కగా పిల్లలు ఒక 1 అవర్లో స్కూల్ బస్ వస్తుంది అనగా స్కూల్కి పంపించాలనగా స్టార్ట్ చేసుకోండి, హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది. పిల్లలు చక్కగా పార్సల్ కట్టే ప్యాక్ చేసేయండి, బాక్స్లో పెట్టేసుకుని చక్కగా పంపించేయండి. ఓకే, అయిపోయింది. మిక్సీలోకి తీసుకున్నాం, మిక్సీ చేద్దాం చూడండి.
అయిపోయింది. చూసారా, జస్ట్ పొడి పొడి కింద అయిపోయింది. చాలు చాలు అది. ఎస్, ఒకే ఒక్క రౌండ్ రా, చూసారుగా, పెట్టి ఆన్ చేస్తాం. చిన్న పీసెస్ కట్ చేయడం వల్ల వెంటనే అయిపోయింది. ఓకే, కొబ్బరి రెడీ అయిపోయింది. కొబ్బరి ఒక ప్లేట్లో తీసుకుంటావా, అలాగే ఉంచేస్తావా? ఓకే, వేసేద్దాం. కళాయి ఒకటి ఇస్తావా? ఓకే, రైస్ అయిపోయిందండి, తీసేద్దాం. చూసారు కదా, రైస్ పెట్టేటప్పుడు అమ్మా ఒకటి గుర్తుంచుకోండి. మామూలుగా మనం అన్నం తినేటప్పుడు కూరల్లోకి ఒక 2.5 గ్లాసులు నీళ్లు పోస్తాం మామూలుగా మేమైతే. కొంతమంది 3 గ్లాసులు పోస్తారు గ్లాసు బియ్యానికి. దీనికి 2 గ్లాసులు పోయటమే జరిగింది. ఎందుకంటే కొబ్బరి అన్నం పొడి పొడిలాడుతూ ఉండాలి కాబట్టి కొంచెం కొంచెం హార్డ్గా ఉండాలి, ఎక్కువ కాదమ్మా, ఉడకాలి, కొంచెం హార్డ్గా ఉండాలి కాబట్టి 2 గ్లాసులు వాటరే కలిపాను, జాగ్రత్త గుర్తుంచుకోండి. ఒక గ్లాస్ బియ్యం పెట్టుకుంటే 2 గ్లాసులు వాటర్ మాత్రం కలుపుకోండి, చక్కగా వస్తుంది. ఓకే, నీవే ప్లేట్లో తీసి చల్లారి పెడదాం. ప్లేట్లో తీసుకోండి జాగ్రత్తగా. సరిపోతుందా? చాలా ఇది కొబ్బరి అన్నానికి చూసుకో, ఎంతకాలం తీసుకో. ఓకే, కాసేపు అలా పొయ్యి మీద పెట్టే ముందు చల్లారనే ఉంటుంది. చల్లారినా ఒకటే, చల్లారిపోయినా ఒకటే. టైం లేకపోతే మనం కొంచెం చల్లార్చామంటే ఆ గడ్డలన్నీ పోయి అంటుకుని ఉంటుంది కదా వేడి మీద, ఆ వేడి తగ్గంగానే కొంచెం ఫ్రీ అయిపోద్ది, పొడి పొడిగా అవుద్ది. ఓకే, ఎనీవేరా ఇక ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది చేపించేస్తాను. చిన్న చిన్న విషయాలు ఇందాక పప్పులు చూపించినట్టుగా ఉంటే వేసుకోండి, లేకపోయినా కూడా ఇబ్బంది లేదు. తాలింపు దినుసులు అయితే అందరిళ్ళల్లో ఉంటాయి. తాలింపు దినుసులు కరివేపాకు వాడండి, కంపల్సరీ వాడాలి అది. ఇక జీడిపప్పులు, ఇక పల్లి పప్పులు అవి ఉంటే వాడండి, లేకపోయినా కూడా ఇబ్బంది లేదురా, గుర్తుంచుకోండి. ఓకేనండి, తీసుకున్నాం కళావటి, చక్కగా స్టవ్ వెలిగించుకుందాం. ఓకే, ఎప్పుడు చెప్పే విధమే కొంచెం డ్రై కానిద్దాం వాటర్ని. ఓకేనండి, డ్రై అయిపోయింది కళాయి అయితే మాత్రం పెట్టాం కదా ఇందాకడ. ఆయిల్ కలుపుకుందాం. చూసుకోండి అమ్మా, ఆయిల్ కొంచెం జాగ్రత్త. ఓకే, ఆయిల్ కాగంగానే ఫస్ట్ తాలింపు దినుసులు వేసుకుందాం, పప్పులు కూడా వేసేద్దాం. ఎలాగేంటనే చెప్తాను, ఒకసారి చూసుకోండి. కొంచెం ఆవాలు, ఎప్పుడు చెప్పినట్టుగానే ఆవాలు కలుపుకోండి ఫస్ట్. ఏం పర్వాలేదు, తాలింపు దినుసులతో వేగిపోతాయి అమ్మ, ఇవి ఈజీగా వేగిపోతాయి ఆయిల్లో. తాలింపు దినుసులు కలుపుకోండి, అది కొంచెం ఆగనివ్వండి. టైమింగ్ చూసుకోండి, ఏ టైంలో ఏది వేస్తున్నాం ఏంటనేది టైమింగ్ చూసుకుంటే మీకు ఈజీ. ఆవాలు కొంచెం ఆగాలి, ఏగితేనే నవిలేటప్పుడు మనం తినేటప్పుడు టేస్ట్గా ఉంటాయి. ఓకే, పప్పులు వేసేసుకుంటావా? పల్లి పప్పులు వేసుకోండి, అలాగే పచ్చెనగపప్పు.
గుళ్ళు, మినపగుళ్ళు అంటారు కదా, మిరపకాయలు, ఎండు మిరపకాయలు వేసుకోండి అమ్మా. ఇంకా వేయాలి కదా మీరు దాంట్లో జీలకర్ర వేయాలి, జీలకర్ర వేయాలి.
మిరపకాయలు.
చాలు చాలు, జీలకర్ర, జీడిపప్పులు వేసుకోండి అమ్మా, త్వరగానే వేగిపోతాయి, అంత అక్కర్లే అసలు.
మిరపకాయలు చాలండి.
లాస్ట్లో వేసుకున్నా కూడా బాగుంటుంది, కానీ జాగ్రత్త చూసుకోండి. దీంట్లో వెల్లుల్లిపాయ మాత్రం వేయకండి అమ్మా, ఓన్లీ వెల్లుల్లిపాయ వేయొద్దు, పసుపు కూడా కలపొద్దు. కొబ్బరి అన్నం కానీ తెల్లగా ఉంటుంది కదా, తెల్లగా ఉండాలి కాబట్టి. ఓకే, అవి ఏగుతున్నాయి. కరివేపాకు కూడా వేసుకో,
జీలకర్ర.
జీలకర్ర కరివేపాకు రెండు, జీలకర్ర. కడిగాం కదా కరివేపాకు, తడి ఉండటం వల్ల చూసారా చిటపట్లు. ఓకే, మిర్చి వేసేసుకోండి అమ్మా. లైట్గా కొబ్బరి వేసేసుకో, కొబ్బరి కూడా వేసేసుకోండి అమ్మా. ఏగిపోయినాయి అన్నీ చూసుకున్నారు కదా, లోపల పప్పులన్నీ ఏగిపోయినాయి. మనం తురుముకున్నది కానీ మిక్సీలో వేసి పట్టుకున్నది కానీ కొబ్బరి మాత్రం వేసేసుకోండి. కొంచెం కొబ్బరి కూడా ఆయిల్లో ఫ్రై అయ్యిందంటే బాగుంటుందిరా. ఈజీ తాలింపు చూసారు కదా ఎలా వేయాలో. వెల్లుల్లిపాయ తప్ప అన్నీ వేసాం. మన దగ్గర ఉన్న జీడిపప్పు వేసాం, పల్లీ పప్పులు వేసుకున్నాం, ఎవ్రీథింగ్. పసుపు వేయొద్దురా, కలర్ చేంజ్ అయిపోద్ది కాబట్టి పసుపు వద్దు, కారం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, సాల్ట్ కలుపుకోండి. ఓకే, వేసిన కొబ్బరి కూడా కొంచెం ఆగరిద్దాం, కొంచెం ఆగరిస్తే బాగుంటుంది. కొంచెం ఆయిల్ పెట్టుకోపోయి సాల్ట్ దీంట్లో వేస్తే కొంచెం బాయిల్ అవుద్ది కదా వేడిలో అన్నట్టు, లాస్ట్లో కూడా వేసుకోవచ్చు మనం. దీంట్లో వేయటం వల్ల అంటే ఆ వేడికి ఆయిల్కి మెల్ట్ అయిపోద్ది ఈజీగా, రైస్లో కలిసిపోద్ది. అలాగ ఎప్పుడు కూడా కొంచెం ఆయిల్ ఉండగా సాల్ట్ కలిపేసుకోండి అమ్మ, ఎందుకంటే అది టోటల్గా మెల్ట్ అయిపోద్ది. చాలు. చాలామంది రైస్ వేసిన తర్వాత వేస్తారు కానీ కలుస్తుంది, కానీ కొంచెం అక్కడక్కడ ఉప్పు ఉప్పు కనిపిస్తుంటుంది. ఇప్పుడు ఇది ఎలాగో పొడి రైస్లో మొత్తం కలుపుకుంటాం కాబట్టి మొత్తం ఉప్పు కారం అంతా ఎక్కేస్తుంది దానికి రైస్కి. రైస్ కూడా ఇందాక తీసుకున్నది చల్లారిపోయింది చక్కగా, మొత్తం ఆ వేడంతా చల్లారి చక్కగా ఫ్రెష్గా ఉంటుంది ఇప్పుడు కలుపుకున్నప్పుడు. చూసారు కదా కొబ్బరి ఎలా ఎగుతుందో ఆయిల్లో. యా ఓకే రండి, అది వేగిపోయింది మొత్తం. రైస్ కలిపేసుకుందాం. చూడండి రైస్ it is.
పసుపు కారం కలపకండ్రా. కొబ్బరి అన్నానికి ఎప్పుడు కూడా మంచి వైట్ కలర్లో ఉండాలి కాబట్టి పసుపు అవాయిడ్ చేసేయండి. మనకి కారం కూడా అక్కర్లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి కలిపాం, ఎండుమిర్చి కలిపాం, ఆ కారమే ఆ ఘాటే సరిపోతుంది. తాలింపు మస్ట్, వెల్లుల్లిపాయ తప్పించి తాలింపు దినుసులు మొత్తం వేసుకోండి, కరివేపాకు వేసుకోండి. చూడండి చక్కగా ఎలా వచ్చింది చూడండి కొబ్బరి అన్నం. కానీ తింటుంటే మాత్రం పిచ్చా టేస్ట్ అమ్మ. తాలింపు పెట్టేసాం కాబట్టి తాలింపు అనేది ఫ్లేవర్ తెలిసింది అందరికీ, భలే టేస్ట్ వస్తుంది. చక్కగా లంచ్ బాక్స్లో పెట్టుకోండి, తీసుకెళ్ళిపోండి. అడిగారు మా సిస్టర్సు చాలామంది, మీరే అడిగారు కాబట్టి ఈజీ రెసిపీస్ కొన్ని పెడతాను రా చూడండి. చక్కగా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు పిల్లలు స్కూల్ బాక్సులు కానీ అందరూ ఇష్టంగా తింటారు ఇవి.
బ్యాచిలర్స్కి.
బ్యాచిలర్స్కి చెప్పక్కర్లేదులే, బ్యాచిలర్స్ అంటే వాళ్ళు బయట తినేస్తుంటారు కాబట్టి ఇక మనం చేసుకున్నా కూడా చేసుకోవచ్చు ఇంట్లో, చాలా Easy method.
కానీ ఇంట్లో ఈజీగా.
Bachelors ఈ రోజుల్లో చెప్పేది, ఈ రోజుల్లో ఫ్యామిలీసే మనం ఆర్డర్ చేసుకునే రోజులు వచ్చేసినాయి. ఏదైనా ఒక్కొక్క కూర అన్నం వండుకోవాలా, ఎందుకులే ఏదో ఒకటి ఆర్డర్ చేసేద్దాం అన్నట్టు అయిపోయింది రోజులు. ఓకే, ఎనీవే బ్యాచిలర్స్ కానివ్వండి, ముఖ్యంగా ఏంటంటే ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు స్కూల్కి వెళ్ళేవాళ్ళు మాత్రం ఇంపార్టెంట్. ఓకేనండి, కొబ్బరి అన్నం అయితే అయిపోయింది.
హ్మ్.
పిల్లలు కూడా తినడానికి వచ్చేసారు, వాళ్ళకి హాలిడేస్ ఇచ్చారని చెప్పాను కదా. ఓకే, బౌల్లో పెడుతున్నారు చూడండి, బౌల్ తీసుకున్నారు రెండు, పెట్టేసే బాబు.
హ్మ్.
జీడిపప్పులు అన్నీ వేసారు కదా, జీడిపప్పులు చూసారు కదా, చక్కగా అన్నీ కూడా మనకి టేస్ట్గా అమ్మా ఏది ఉంటే అది ఇంట్లో పప్పులు వేసుకోండి. ఇటండి చూడండి, పిల్లలకైతే చక్కగా పెట్టడం జరిగింది. బాదం పప్పు, జీడిపప్పులు, పల్లీ పప్పులు చూసారు కదా.
హ్మ్.
ఓకేనండి, బౌల్లో పెట్టడం అయిపోయింది, పిల్లలకి ఇచ్చేద్దాం. తిను, చల్లారిపోయి ఉంటుంది, చూసుకోండి జాగ్రత్త.
హ్మ్.
ఎలా ఉంది నాన్న?
బావుంది.
సాల్ట్ సరిపోయిందా?
హ్మ్.
అంతే, కారానికి పచ్చిమిర్చి ఉంది, ఎండుమిర్చి ఉంది, ఆ మిర్చి యొక్క కారం కూడా ఆల్రెడీ రైస్లోకి వెళ్ళిపోయి ఉంటుంది.
హ్మ్.
చాలా బాగుంటుంది.
మిర్చి తిను.
కొబ్బరి అన్నం అంటారు ఇది.
మిర్చి
హుహు.
చాలామంది చేసుకుంటారమ్మ. ఈజీ రెసిపీస్లో ఇది ఒకటి, ఇంకా చేసి చూపిస్తా చాలా ఉన్నాయి. అడిగారు కాబట్టి మీరు మీకోసం చేస్తున్నాను రా. మేము తింటున్నాం, పిల్లలు బాగా ఇష్టపడి తింటారు, ఎందుకంటే తాలింపు దినుసులు గింజలు అన్నీ ఉంటాయి కదా, మంచి ఇది వస్తుంది.
రోజు రైస్ కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీ.
లేదు లేదు, అప్పుడప్పుడని కాదు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఎవ్రీడే చేసుకోండిరా. ఎందుకంటే మీకు ఒక 10 రెసిపీస్ వరకు చూపిస్తాను. మంచి టెన్షన్ పెట్టుకోవద్దు, కంగారు పడవద్దు, చక్కగా హాఫ్ అన్ అవర్లో అయిపోయేది పెట్టుకోండి. ఆఫీస్ తీసుకు నైట్ వచ్చారా ఏదైనా కూర వండుకోండి, అన్నం వండుకోండి, అది వేరే. ఆఫీస్ సండేస్ ఉన్నాయా చక్కగా పగలు చేసుకోండి, సండేస్ సాటర్డేస్ ఏదైనా హాలిడే అయితే
గ్రీన్ చిల్లీ తిను,
ఇవా?
అలా
గ్రీన్ చిల్లీ, గ్రీన్ చిల్లీ తిను.
బాగుంటుంది నాన్న. Okay, anyway thank you viewers, thank you sisters and my dear brothers, thank you all, thank you very much, bye bye.